కార్మిక సోదరుల కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మన ధర్మవరంలో స్థానిక నేతన్న విగ్రహం దగ్గర మేడే పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మధు గారికి, అలాగే అధ్యక్షులు రమణ గారికి, పట్టణ కార్యదర్శి రవి గారికి, ప్లంబర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులకి, ఇక్కడ విచ్చేసిన నాయకులకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం ఈ రోజు మేడే పండుగ జరుపుకోవడానికి కారణం పంతొమ్మిది వందల ఇరవై మూడులో మన భారతదేశంలో మొట్టమొదటిగా ఈ మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అప్పటి నుండి ఎంతో మంది కార్మికుల పోరాటాల ఫలితమే పోరాటాల ఫలితమే మనకి ఈ రోజు కార్మిక చట్టాన్ని హరిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన పోరాటాలు సాగిస్తా ఉన్నాం. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కులు కాలరాస్తా ఉన్నాయి. ఇప్పటి నుంచి మన కార్మికులంతా ఏకమై ఈ కార్మికుల హక్కులు కాపాడుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘంగా కోరుతా ఉన్నాం.
ఒకటే చెప్తున్నాను, మేడే సందర్భంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఇట్లాంటివన్నీ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. పట్టణంలో ఎంతో మంది కార్మికులు ఉన్నారు, కానీ ప్రతి ఒక్క కార్మికుడు రావాల్సిందిగా ఈ మళ్ళీ సంవత్సరం ఇట్లా అప్పటికి చేసుకున్నప్పటికీ మళ్ళీ సంవత్సరానికి.
పంతొమ్మిది పద్దెనిమిది వందల ఇరవైలో ముంబైలో పని పని దినాలు ఇరవై గంటల పద్దెనిమిది గంటల దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అందుకనే మనమందరూ కూడా ఈరోజు కార్మిక డేగా ప్రకటించుకొని మేడేగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. మన సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మధు గారు పతాక ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.